చాలామంది నన్ను అడుగున్న ప్రశ్న ఏంటంటే దీన్ని రాష్ట్రం అంతా విస్తరించాలి. ఇప్పుడు నాకు మీరు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను అన్నప్పటి నుంచి మామూలు ఒత్తిడి కాదు, వాట్సాప్లో మెసేజ్లు, కింద కింద కామెంట్లు, సార్ అడగండి అని, మా హన్మకొండలో ఇది జరిగింది, నాగర్ కర్నూలులో అది జరిగింది, నారాయణపేటలో ఇది జరిగింది అని. ఇప్పుడు అవుట్ సైడ్ హైదరాబాద్ కూడా విస్తరణ జీవన్ రెడ్డి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు కూడా డిమాండ్ చేశాడు. సో ఏదైనా ఆలోచన ఉందో దీన్ని మొత్తం తెలంగాణకే విస్తరించేటువంటి ఆలోచన. ఎందుకంటే ఈ ప్రాబ్లం హైదరాబాద్కే పరిమితం కాదు, హైదరాబాద్లో maybe rampant, but I I'm sure it will be there everywhere.
అవును
చెరువుల ఆక్రమణ ఇంత లే ఈ స్థాయిలో లేకపోయినా ఉంటుంది, ఇంటెన్సిటీ తగ్గినా.
అవును సార్,
సో ఎందుకంటే వెంచర్లు, లేఅవుట్లు ఇవాళ tier two tier three towns కూడా వచ్చేస్తున్నాయి.
Correct
So is there any plan to expand it beyond outer ring road, beyond Hyderabad?
Sir. ఇప్పుడు మీరు అన్నట్టు దీని స్కోప్ని ఇంకా ఇంకా ఎక్స్పాండ్ చేయాలనేది చాలా డిమాండ్స్ వస్తున్నాయి. నెంబర్ వన్, వేరే స్టే వేరే సిటీస్లో కూడా తీసుకెళ్ళాలి, వేరే టౌన్స్ కూడా అనేది. ఫర్ ఇన్స్టెన్స్, నేను వరంగల్ పోలీస్ కమిషనర్కి చేశాను లాస్ట్ ఇయర్. చేసినప్పుడు అప్పుడు వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు అప్పుడు ఆ భద్రకాళి చెరువు ఉండింది, దాని చుట్టూ ఉన్నటువంటి ఏది చాలా స్ట్రక్చర్స్ కూడా అనాథరైజ్ స్ట్రక్చర్స్ వచ్చాయి. నాలాస్ ఉన్నాయి, చాలా నాలాస్ కూడా దాని మీద కూడా అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ వచ్చాయి. తద్వారా వరంగల్ అంతా ఫ్లడ్ అయ్యి మొత్తం ఒక రకమైనటువంటి ఏంటంటే చాలా ఏరియా సబ్మర్జ్ అవ్వడానికి ప్రధానమైన కారణం ఈ అనాథరైజ్ స్ట్రక్చర్స్ అనేది కూడా అర్థమైంది. చాలా నాలాసులు అడ్డంగా వచ్చిన స్ట్రక్చర్స్ అక్కడ కూడా మేము కొన్ని, నేను ఉన్నప్పుడు కూడా కొన్ని చేశాం. But that was on a lower scale, అంటే కొన్ని కోర్టు స్టే లేకుండా లేదా లీగల్గా ఎటువంటి అడ్డంకులు లేకుండా వాటిని చేసాం. బట్ అది చాలా స్ట్రక్చర్స్ అక్కడ కూడా ఉన్నాయన్నమాట ఇట్లా అనాథరైజ్డ్. అండ్ ప్రతి చోట ఒకటి కామన్ సార్, ల్యాండ్ వాల్యూ పెరిగింది. ల్యాండ్ వాల్యూ పెరిగినప్పుడు ల్యాండ్ని ఏ విధంగా తీసుకోవడానికి మనం ఈజీ అవుతుంది, ఎవడన్నా గ్రాప్ చేయాలనుకుంటే బెస్ట్ లేక్ ల్యాండ్ అంటే ఇప్పుడు ప్రైవేట్ సపోజ్ మీ ల్యాండ్ మీద నేను వచ్చాను అనుకోండి, వస్తే కనుక మీరు గొడవ చేస్తారు, గొడవ చేసి మీరు నా మీద నా మీద కేసులు పెడతారు, లేకపోతే lot of hue and cry will be there. So నేను సేఫ్గా ఎక్కడ గ్రాప్ చేయొచ్చు, ఎవరికి సంబంధం లేదంటే గవర్నమెంట్ సొమ్ము అనేటప్పటికి ఎవరికి పట్టింపు లేదు.
అందుకే రాజుల సొమ్ము రాళ్ల పాలన సామెత కూడా ఉంది కదా.
సో అవును, సో అందుకోసం చెరువు పక్కన నేను ఏదో ఒక చిన్న ఒక ఎకరాన ఏదో తీసుకున్నట్టు చేస్తాను, చేసి చెరువులోకి మెల్లిగా ఆక్రమించుకుంటూ పోతాను. అది కూడా పేపర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. గవర్నమెంట్ ల్యాండ్లు ఇప్పుడు ధరణిలో చూస్తే కనుక ఫర్ ఇన్స్టెన్స్ వాడు పేపర్ మీద ఉంటాడు కానీ అక్కడ గ్రౌండ్లో ఉండడు. లేకపోతే అట్లా పేపర్ సపోజ్ మీ ల్యాండ్ ఎప్పుడో ఉంది, మీ తాతల నాటి ఆస్తి, మీ పేరు మీ పేరు మీద మ్యూటేషన్ కాలేదు, ధరణిలో మటు మీ పేరే కనపడుతుంటుంది, ఎవరు మీ తాతగారి పేరు ఎవరు కనపడుతుంటుంది, అది ఎప్పుడో అమ్మేశారు, మీ తాతగారు అమ్మేశారు, అక్కడ లేఅవుట్లు వచ్చాయి, అన్నీ వచ్చినాయి. కానీ మీరు మార్చుకుంటారు, మీ పేరు మీద మార్చుకొని ఆ తర్వాత నేను ఇప్పుడు నేను ఎవరో అక్కడ ల్యాండ్ గ్రాబర్ని, నేను మీకు అప్రోచ్ అవుతాను, మీరు నాకు ఏదో ఒక కోటి రూపాయలు యాభై లక్షలకి ఇవ్వండి అని అంటే కనుక వెంటనే మీరు నాకు రిజిస్టర్ చేస్తారు. సో గ్రౌండ్ మీద అక్కడ లేఅవుట్ నడుస్తుంటుంది, గ్రౌండ్ మీద ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఇల్లులు ఉంటాయి, అన్నీ ఉన్నాయి కానీ కూడా మీరు నాకు రిజిస్టర్ చేస్తారు. నేను తీసుకొని ఆ పక్కనే ఆనుకున్న చెరువుని నేను ఆనుకో చేసుకుంటాను అనమాట. చేసుకొని దీన్ని కొన్ని ప్లాట్లు ఆక్రమించుకోవాలని ట్రై చేస్తాను ఇక్కడ, ప్లస్ దాని పక్కనే ఉన్నటువంటి కొన్ని ఆ, ఇది ఒక స్టేటస్ కోనో ఒకటి ఇంజంక్షన్ ఆర్డర్ ఏదో కోర్టు నుంచి ఒకటి పట్టుకొస్తాను, ఆ ముసుగు చూపిస్తాను, ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ మేనేజ్ చేస్తాను. మేనేజ్ చేసి దానికి ఆనుకున్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే దాని మీదకి వెళ్ళి నేను మెల్లిగా దాని మీద ఎంక్రోచ్ అవుతూ వెళ్తుంటాను. సో ఇది ఈ మోడస్ ఆపరేండి నడుస్తుంటుంది అనమాట.
అంటే you agree with me, ఇది దీన్ని హైదరాబాద్ దాటి తెలంగాణ మొత్తాన్ని విస్తరించాలి అన్నది కరెక్ట్ డిమాండ్.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ల్యాండ్ రేట్స్ అన్ని చోట్ల ఉన్నాయి. దీన్ని విచ్చ- విస్తరించాలనేది పబ్లిక్ డిమాండ్. అంటే పబ్లిక్ are vexed with ఈ ఏది ఈ గ్రాబింగ్ ఇది అనేది ఈ ప్రాబ్లం తోటి వాళ్ళు ఇక చాలు, ఇది this is enough is enough అనేటటువంటిది.
ప్రాబ్లం. అవును,
ఎందుకంటే ఏ ఇన్స్టిట్యూషన్ కూడా దానికి వాళ్ళు రెస్క్యూకి వచ్చేటటువంటి పరిస్థితులు కనపట్లేదు. ఒక సివిల్ కోర్టుకి వెళ్తే ఏళ్ల తరబడి జరుగుతుంది. పోలీస్ దగ్గరికి వెళ్తే ఇది సివిల్ కేసు అని అంటారు, ఇది క్రిమినల్ మ్యాటర్ కాదంటారు. రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్తే దానికి ఏదో ఇంకేదో ఇది మాట్లాడతారు. అంటే ఎవడు కూడా nobody is trying to bell the cat. పిల్లికి గంట కట్టేవాడు ఎవడు అక్కడ దొరకట్లేదు. కాబట్టి ఆ ఆ సమస్య నుంచి వచ్చిందే ఈ రిక్వెస్ట్ అనిగా నేను భావిస్తున్నాను సార్. అది అంటే ఇప్పుడు
మీరు అన్నది నిజమే. లా అయినా, ఇన్స్టిట్యూషన్స్ అయినా, ప్రాసెసెస్ అయినా అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఎవాల్వ్ కావాల్సిందే. అంతకుముందు ఉదాహరణకు మనకు IT, information technology లేనప్పుడు సైబర్ క్రైమ్ అనే డిపార్ట్మెంటే లేదు పోలీసులు.
అవును.
అవసరం సైబర్ ఫ్రాడ్ అనేది లేనే లేదు అప్పుడు.
అవును.
సో టెక్నాలజీ ఎవాల్వ్ అయ్యాక ఆటోమేటిక్గా సైబర్ క్రైమ్స్ మొదలయ్యాయి, దానికి సైబర్ పోలీసులు కూడా మొదలైంది.
అవును.
సో అందువల్ల సమాజంలో ఎవాల్వ్ అవుతున్న కొద్ది ఛాలెంజెస్, దానికి తగ్గట్టుగా ఇన్స్టిట్యూషన్ రెస్పాండ్ కావాలి.